సార్, పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య కాలంలో చూస్తే చాలా మౌనంగా ఉండిపోయారన్న ఒక విమర్శ వస్తుంది సార్. అంటే ఒకవైపున జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలు చేస్తూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు గవర్నమెంట్ పైన, అండ్ రప్ప రప్ప నరుకుతామంటూ పుష్ప డైలాగ్ ను ప్లాకార్డు పెట్టుకున్న వ్యక్తిని కూడా సపోర్ట్ చేస్తూ నిన్న మీడియా ముఖంగా మాట్లాడారు. మరి ఇంత ఒక వైపున జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చిపోతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మౌనంగా ఉన్నారు, ఎందుకు ఆయన విమర్శలు చేయడం లేదు అంటే ఇది ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా కలిసిపోయారన్న ఒక నరేషన్ బయట స్పెక్యులేషన్ న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది సార్. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు కుమ్మక్క అయిపోయారా, చంద్రబాబు నాయుడు గారిని సైడ్ ఎక్కించబోతున్నారా అన్నట్టుగా చర్చించుకుంటున్నారు సార్. మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు మౌనం గల కారణం ఏంటి సార్?
ఈ మధ్యకాలంలో జగన్ ఫుల్ అఫెన్సివ్ మోడ్లోకి వెళ్ళాడు. ముందు నుంచి కూడా జగన్ ఏంటంటే best form of defence is offence అంటారు వార్లో. అంటే మనల్ని మనం రక్షించుకోవాలంటే శత్రువు మీద అటాక్ మోడ్ అనేది ఉండాలి, లేకపోతే శత్రువు మనల్ని వెంటాడి వెంటాడి చంపేస్తాడు అనేది ఒక యుద్ధ వ్యూహాలలో అదొకటి అనమాట. Best form of defence is offence అనేది సూత్రం అనమాట. దాన్ని జగన్ ఫాలో అవుతాడు. జగన్ ఎందుకంటే జగన్ నేపథ్యం చూస్తే ఫ్యాక్షనిస్ట్ నేపథ్యంలో నుంచి వచ్చాడు. నేను నిన్న కూడా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. ముందు నుంచి కూడా జగన్కి అఫెన్సివ్ పాలిటిక్స్లోనే ఇష్టం ఉంది. అంతకు ముందు కూడా మనం సోనియా గాంధీ లాంటి ఒక పవర్ఫుల్ శక్తిని ఎదిరించి జగన్ దానికి సిద్ధమయ్యి 16 నెలలు జైల్లో కూడా ఉండడానికి సిద్ధమయ్యి వెళ్ళాడు. సో అతనికి అఫెన్సివ్ పాలిటిక్స్ అనేది చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. వాళ్ళ తాత కూడా అఫెన్సివ్ పాలిటిక్సే, రాజారెడ్డి. వాళ్ళ నాన్న దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలిగాడు. కానీ జగన్కి ఉన్న నేచర్ ఏంటంటే అఫెన్సివ్ పాలిటిక్సే నేచర్ ఉంది. చంద్రబాబుకి అది లేదు. చంద్రబాబు ముందు నుంచి కూడా ఆయన వ్యూహాలు, తన సపోర్ట్ సిస్టమ్స్ని బేస్ చేసుకోవడం, మీడియాను ఉపయోగించుకోవడం, తన కులాన్ని ఉపయోగించుకోవడం, వ్యూహాలు రచించి జనంలోకి వెళ్ళడం, అట్లాగే అభివృద్ధి ప్రధాన కేంద్రంగా ఆయన పనిచేయడం, ఇవి చంద్రబాబుకి ఉండే ఒక నేచర్ అనమాట. సో ఇది జగన్ బాగా స్టడీ చేశాడు. చంద్రబాబుని జగన్ స్టడీ చేసినట్టుగా ఎవరు చేసింది. అందుకని జగన్ ఏంటంటే చంద్రబాబు ఇప్పుడు ఫస్ట్ టైము లోకేష్ పవర్లోకి రావడంతో చంద్రబాబు కంటే కూడా లోకేష్ వ్యూహాలే ఎక్కువగా అమలవుతున్నాయి. ఎందుకంటే డిఫాక్టో సీఎంగా లోకేషే ఉన్నాడు. చంద్రబాబు గవర్నెన్స్ మిగతా పనులు చూసుకుంటున్నాడు తప్ప మొత్తం అన్ని వ్యవహారాల్ని, అన్ని అపాయింట్మెంట్లని, అన్ని పనులని చేసేది ఎవరంటే లోకేష్ అండ్ టీం. అందువల్ల లోకేష్ ఏంటంటే యువకుడు కావడం, జగన్ లాగే లోకేష్లో కూడా దూకుడు స్వభావం ఉండడం, దాంతో లోకేష్ ఏం చేస్తున్నాడంటే ఒక అగ్రెసివ్ పాలిటిక్స్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇందులో ప్రధానంగా రెవెన్యూ పాలిటిక్స్. లోకేష్ చాలాసార్లు చెప్పాడు, నేను మూర్ఖుణ్ణి, అధికారంలోకి వస్తే మా నాన్నలాగా నేను ఉండను, నేను పరమ మూర్ఖుణ్ణి అని చెప్పుకుంటా వచ్చాడు. అంటే నేను మూర్ఖుడు అంటే ఎవడి మాట విన్ననే అర్థంలో అతను చెప్పాడు. సో ఇప్పుడు అదే జరుగుతుంది. దానివల్ల వైసీపీ ఎప్పుడు ఎదుర్కోనంత ఒక క్రైసిస్ని ఎదుర్కొంటుంది. ఒక దాదాపు ఒక 20-30 మంది నాయకుల మీద, సీనియర్ కావచ్చు జూనియర్ కావచ్చు, నాయకుల మీద కేసులు ఉన్నాయి. చాలా మంది జైల్లో ఉన్నారు.
కేడర్ అంతా కూడా డిజల్యూషన్మెంట్లోకి వెళ్ళిపోయే అవకాశం మొదటి 4 నెలల్లో కనిపించింది. ఇది అర్థమైన జగన్ ఏం చేశాడంటే రాప్తాడు, మన పరిటాల సునీత నియోజకవర్గం రాప్తాడులో పర్యటన ద్వారా జగన్ ఒక యుద్ధ శంఖారావాన్ని పూరించినట్టుగా మనకు అర్థమవుతుంది. అక్కడి నుంచి జగన్ అగ్రెసివ్ పాలిటిక్స్ ని మొదలుపెట్టారు. ఆ తర్వాత పొదిలి, ఆ తర్వాత మొన్న సత్తెనపల్లిలో రెంటపాళ్ళ, ఇలాగా జగన్ ఏం చేస్తున్నాడంటే ఒక దండయాత్రలాగా బయలుదేరెళ్ళడం. అంతకుముందు తెనాలిలో వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా ఒక దండయాత్రలాగా జనాల్ని పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేయడం, రోడ్డు మార్గాన్ని వెళ్ళడం, ఎక్కువ గంటలు ప్రయాణించడం, ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని ఎదుర్కోవడానికి కూడా ఒక టీముని ప్లాన్ చేసుకోవడం, ఇది జగన్ పాలిటిక్స్ కనిపిస్తుంది. అట్లాగే చంద్రబాబు 1 year అయిపోయిన సందర్భంగా చంద్రబాబు ప్రభుత్వంలో ఉండే బలహీనతలు, 1,60,000 కోట్ల అప్పు చేశాడు చంద్రబాబు 1 ఇయర్లో. సూపర్ 6 హామీలు అమలు చేయలేకపోయాడు. మొన్ననే తల్లికి వందనం ఇచ్చాడు కానీ 1 year పాటు ఇవ్వలేదు. రైతు భరోసా అనేది లేదు, ఫ్రీ బస్సు లేదు. తర్వాత 18 ఏళ్ళ నిండిన వాళ్ళకంతా మహిళలకి డబ్బులు ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు. ఇలాగా ఎన్నో హామీలు ఇచ్చాడు, అది ఇవ్వలేదు. ఇటు పవన్ కళ్యాణ్ కూడా 10 లక్షల వరకు లోన్లు ఇస్తాను నిరుద్యోగులకి, ఇలాంటి ఆయన ఒక 2-3 హామీలు యాడ్ చేశాడు, అవి కూడా ఏం జరగట్లేదు. మరోవైపు విమెన్ మీద అత్యాచారాలు పెరిగినాయి, క్రైమ్ రేటు పెరిగింది. సో ఇంకొక వైపు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఫండ్స్ రావట్లేదు, అప్పులు ఇప్పిస్తున్నారు తప్ప వాళ్ళు విభజన హామీలు ఇచ్చిన హామీలని ఏవి నెరవేర్చట్లేదు. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ వేగంగా ముందుకెళ్తుంది. ఈ నేపథ్యాన్ని ఉపయోగించుకొని జగను ప్రజల్లో ఉండే ఒక అసంతృప్తిని ఉపయోగించుకొని ఒక అగ్రెసివ్ పాలిటిక్స్ మొదలుపెట్టాడు. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే రెండు రకాలుగా ఈ కూటమి ప్రభుత్వం ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఒకటి, అధికారులను టార్గెట్ చేస్తున్నాడు జగన్. మనం చూస్తే రాప్తాడు వెళ్ళినప్పుడు పోలీసులకి బట్టలు పిచ్చి కొడతానన్న డైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చాడు జగన్. అయినా అతని మీద కేసు కానీ అతని అరెస్ట్ కానీ ఏమీ చేయలేదు. చివరికి సాక్షాత్తు చంద్రబాబే క్యాబినెట్ మంత్రుల సమావేశంలో నన్ను అరెస్ట్ చేశాడు కాబట్టి జగన్ అరెస్ట్ చేయాలనడం కరెక్ట్ కాదని మాట్లాడాడంటే వీళ్ళకి అంత ధైర్యం లేదా జగన్ అరెస్ట్ చేయడానికి, లేదా మోడీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లేదా అనేది అందరికీ ఇవాళ ఉన్న డౌట్. ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా ఒక విషయం బయటకు వస్తుంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? మామూలుగా పవన్ కళ్యాణ్ మనకు కానీ చూస్తే అంతకుముందు జగన్ నిన్ను నీ అంతు చూస్తాను, నిన్ను అధ పాతాళానికి తొక్కేస్తాను, అలా తొక్కేయకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేన కాదని సినిమాటిక్ వీరోచితమైన డైలాగ్స్ అనేక చోట్ల ఇచ్చాడు. So bye bye AP, bye bye YCP, జై జై ఏపీ ఇట్లాంటివి స్లోగన్స్ అన్ని ఇచ్చాడు. కానీ ఇప్పుడు జగన్ ఇంత అగ్రెసివ్గా వచ్చి ఈ ప్రభుత్వాన్ని అటాక్ చేస్తూ పోలీసుల్ని బ్యూరోక్రసీని బెదిరిస్తూ రప్ప రప్ప నరుకుతాం, పొట్టేలు నరికినట్టు నరుకుతాం, అన్న వస్తాడు అంతు చూస్తాడు, ఎవడైనా రాని తొక్కి పడేస్తామని స్లోగన్స్ ఇస్తూ ఓపెన్గా మాట్లాడుతున్నారు. దాన్ని అడిగితే విలేకరులు పుష్పలో డైలాగ్ చెప్తే కూడా తప్ప అని సమర్థించుకుంటూ మాట్లాడుతున్నాడు. ఈ స్థాయిలో జగన్ రెచ్చిపోతుంటే పవన్ కళ్యాణ్ ఎందుకు మౌనంగా ఉన్నాడు? పవన్ కళ్యాణ్ ఎందుకు జగన్ని ఫేస్ చేయలేకపోతున్నాడు? అసలు ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ జగన్కి యాంటీగా మాట్లాడట్లేదు, జగన్ కూడా పవన్ కళ్యాణ్కి యాంటీగా మాట్లాడట్లేదు. అది కూడా గమనించాలి. పవన్ కళ్యాణ్ ఏమనట్లేదు, జగన్ ఓన్లీ టార్గెట్ అంతా చంద్రబాబుని లోకేష్ని టార్గెట్ చేస్తున్నాడు. సో పవన్ కళ్యాణ్ కూడా మీద ఎక్కువగా మాట్లాడట్లేదు. అంటే క్లియర్గా ఏమైనా అండర్స్టాండింగ్ జరిగిందా? మోడీని ఒక మాట అనట్లేదు జగన్ ఎక్కడ కూడా. ఎందుకంటే ఇది నిజానికి డబుల్ ఇంజన్ సర్కార్, మోడీ ప్రభుత్వం కూడా ఇది మొత్తం కూటమి సర్కార్ ఇది. కానీ చంద్రబాబుని లోకేష్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నాడు తప్ప జగన్ మోడీని ఒక మాట అనట్లేదు, పవన్ కళ్యాణ్ ఒక మాట అనట్లేదు. పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ వాళ్ళు కానీ చంద్రబాబు జగన్ని ఏమి వాళ్ళు గట్టిగా ఎక్కడా వ్యతిరేకించట్లేదు. అంటే ఇదంతా కూడా మోడీ వ్యూహంలో భాగమా? జగన్ బలపడి ఉండడమే మోడీకి అవసరమా? లేకపోతే చంద్రబాబు బలపడతాడు, చంద్రబాబు బలపడితే ఇటు మోడీకి నష్టము, ఇటు పవన్ కళ్యాణ్కి కూడా నష్టము. చంద్రబాబు వీక్గా ఉంటేనే పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబు డిపెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే చంద్రబాబు బలపడి మనకే 135 సీట్లు వచ్చాయి కదా, పవన్ కళ్యాణ్ మనం ఎందుకు కేర్ చేయాలని చంద్రబాబు అనుకుంటే పవన్ కళ్యాణ్ చూపులో పడతాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సొంతంగా ఆయన ఇప్పటివరకు గెలవలేకపోయాడు, ఆయన కూడా ఓడిపోయాడు. స్వయంగా 10 ఏళ్ళు పార్టీ పెట్టి ఒక ఎమ్మెల్యేని కూడా పంపించుకోలేకపోయాడు. గెలిచిన ఏకైక ఎమ్మెల్యే కూడా వైసీపీలోకి వెళ్ళిపోయాడు. అటువంటి ఒక వీక్ కండిషన్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. చంద్రబాబు లేకపోతే పవన్ కళ్యాణ్ అసలు అసెంబ్లీకి అడుగుపెట్టుంటాడో లేదా డౌట్ వచ్చే పరిస్థితి అయితే ఉంది. అలాంటి పరిస్థితి ఇప్పుడు కానీ చంద్రబాబుకి బలం పెంచితే, జగన్ని బలహీనం చేస్తే చంద్రబాబు ఆటోమేటిక్గా బలపడతాడు. ఇది జరిగితే ఇటు పవన్ కళ్యాణ్కి అటు మోడీకి కూడా ఇబ్బంది. మోడీకి వచ్చే లాభం ఏముంది చంద్రబాబు బలపడితే? చంద్రబాబు వీక్గా ఉంటేనే మోడీకి కూడా కంట్రోల్లో చంద్రబాబు ఉంటాడు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో చంద్రబాబు మీద ఆధారపడిన ప్రభుత్వం ఉంది. స్టేట్లో చంద్రబాబు వీక్గా ఉంటేనే అక్కడ కూడా తన మాట చెల్లుతుంది. చంద్రబాబు బలపడే కొద్దీ డిమాండ్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. మోడీని కూడా ఇండైరెక్ట్ బ్లాక్మెయిల్ చేయగలడు. ఎందుకంటే చంద్రబాబు డిపెండబుల్ ఫ్రెండ్ కాదు. గతంలో కూడా తన వైపు ఉండి మళ్ళీ కాంగ్రెస్ వైపు వెళ్ళిపోయిన సందర్భం అందరికీ తెలుసు. అందుకని మోడీ కానీ అమిత్ షా కానీ చంద్రబాబుని కంట్రోల్లో పెట్టుకోవాలంటే జగన్ని కొంత వదలాలి, జగన్ స్ట్రాంగ్గా ఉంటేనే మనకి చంద్రబాబుని కంట్రోల్ చేయగలము అన్న ఒక స్ట్రాటజీలో భాగంగానే పవన్ కళ్యాణ్ కూడా నేను జగన్తో గొడవ పడడం వల్ల చంద్రబాబుకు లాభం తప్ప నాకేం లాభం లేదని ఒక యాంగిల్ నుంచే పవన్ కళ్యాణ్ మౌనంగా ఉన్నాడు అనేది కొంతమంది చేస్తున్న విశ్లేషణ. సో ఇదే రియలిస్టిక్ గా అనిపిస్తుంది మనం చూస్తే. లేకపోతే పవన్ కళ్యాణ్ ఎందుకు మౌనంగా ఉన్నాడు? బిగినింగ్లంతా వైసీపీ తాడు తీస్తాను అది ఇదని ఎగిరాడు బిగినింగ్ లో, ఆ తర్వాత సైలెంట్ అయిపోయింది. మనకు తెలుసు కాకినాడలో పోయి ఎలా ఎగిరాడు, సీజ్ the ship అన్నాడు. ఏమైంది? సీజ్ లేదు, షిప్ లేదు. అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద